సో మిత్రులందరికీ నమస్తే, welcome to your channel. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం ఏంటంటే, ఆవిడ తెలంగాణ రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి శైలి, తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్నటువంటి వ్యక్తి. సో ఆవిడ ఏ పార్టీలో ఉన్నా నిరంతరం ప్రజల గొంతుగ్గా నిలిచి ప్రతిపక్షాలపైన కానీ లేదా అప్పటికున్నటువంటి విపక్ష పార్టీలపైన కానీ విమర్శలు చేసేటువంటి వ్యక్తి ఆవిడ. సో ఆవిడ కాంగ్రెస్లో మళ్ళీ రిజాయినింగ్ అవ్వడం, తర్వాత ఆవిడ కాంగ్రెస్ పార్టీలో ప్రాధాన్యత తగ్గినట్లే అనిపిస్తుంది. సో ప్రస్తుతానికైతే రాములమ్మ ఎక్కడ అన్నది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. కీలకంగా జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో రాములమ్మ ప్రభావం లేకపోవడం, అసలు విజయశాంతి ఎక్కడున్నారు, తెలంగాణ కాంగ్రెస్లో ప్రస్తుతం ఎక్కడున్నారు అన్నది ఇప్పుడు విజయశాంతి గారి అభిమానులను కూడా చాలా కలవరపడుతున్నటువంటి అంశం. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే మెదక్ ఎంపీ సీటు వస్తుందని చాలా ఆశ పెట్టుకున్నారు విజయశాంతి అభిమానులు. సో చివరికి ఏమైపోయిందంటే ఆ స్థానం నీలం మధు గారికి ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ కాంగ్రెస్లో విజయశాంతి ఎక్కడ అనే అంశం మనం చూసుకున్నట్లయితే, మామూలుగా కొంచెం ఇక్కడ మనం విజయశాంతి గారి హిస్టరీ చూసుకుంటే, అంటే వారి ఆఫ్ the record మనం చూసుకున్నట్లయితే, స్టార్టింగ్ వారు వచ్చేసేసి విజయశాంతి గారు తల్లి తెలంగాణ పార్టీ ఒక పార్టీని స్థాపించారు. దానికంటే ముందుగా ఆవిడ భారతీయ జనతా పార్టీలో కొంతకాలం ఉన్నారు. తర్వాత తల్లి తెలంగాణ పార్టీ స్థాపించి వారు తల్లి తెలంగాణ పార్టీ ద్వారా తెలంగాణ రాజకీయాల్లోకి అడుగుపెట్టడం. అంటే లేడీ అమితాబ్గా ఉన్నటువంటి విజయశాంతి గారు తనకు వచ్చినటువంటి రెవెన్యూ హీరోలతో సమానంగా రెవెన్యూ ఉన్నటువంటి ఆ సమయంలో కూడా ఆవిడ దాన్ని వదులుకొని తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఆవిడ తల్లి తెలంగాణ పార్టీ స్థాపించడం జరిగింది. సో తల్లి తెలంగాణ పార్టీ స్థాపించి తర్వాత టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన కేసీఆర్ గారితో పరిచయాలు జరగడం, సో అప్పుడున్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి సూచనల మేరకు ఆవిడ తల్లి తెలంగాణ పార్టీని టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేయడం, తర్వాత టీఆర్ఎస్ పార్టీ నుంచి ఆవిడ తెలంగాణ కోసం పోరాటం చేయడం జరిగింది. సో 2009లో వచ్చేసి ఆవిడ టీఆర్ఎస్ ఎంపీగా, అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి కొద్ది మంది ఎంపీలు అంటే 2 మంది, ఇద్దరే గెలిచింది ఇది అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో, ఒకరు కేసీఆర్ గారు, తర్వాత రెండు విజయశాంతి గారు. సో ఈ ఇద్దరు ఎంపీలతోనే ఆయన పార్లమెంట్లో వెళ్ళి పోరాటం చేయడం, తెలంగాణ రాష్ట్ర సాధన అంశం తీసుకొని రావడం, ఆ అంశంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చాలా వరకు విజయశాంతి గారు పోరాటం చేయడం కూడా మనం చూసాం. సో ఆవిడ తెలంగాణ రాజకీయాల్లో మరవలేనటువంటి ఒక స్ట్రాంగ్ లీడర్ అని చెప్పొచ్చు. సో అటువంటి విజయశాంతి గారు ప్రస్తుతం అయితే తెలంగాణ రాజకీయాల్లో కనిపించకపోవడం అన్నది చాలా కొంతమేర స్థానికులకు అలాగే తెలంగాణ ప్రజలకు కూడా నిరాశ, నిస్తేజం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ పార్టీలు మారిండొచ్చు, ఏ పార్టీలు మారినా కూడా ఆవిడ నిరంతరం ప్రజలకు అండగా ఉండాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ప్రజా సమస్యల్ని తాను ప్రస్తావిస్తూ ఉండడంతో సో ఆవిడ వేరే పార్టీకి వెళ్ళడం అనేది ప్రజలు వచ్చేసి హర్షించాలని చెప్పలేదు. సో లైవ్ చూస్తున్నారు అందరూ కూడా చాలా thanks అండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, లైవ్ చూసే వాళ్ళందరికీ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అనుకూలంగా ఉంటుంది. సో దానికి మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అట్లాగే మీరేమైనా నాకు సూచనలు, సలహాలు ఇవ్వదలుచుకుంటే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది, రెస్పాండ్ అవుతున్నారు. సో అది చాలా హ్యాపీగా ఉంది. సో మీరేమైనా నాకు సూచనలు కానీ, సలహాలు కానీ, తర్వాత అభిప్రాయాలు కానీ, లేదా మీరు అభ్యంతరాలు తెలియజేసినా ఓకే, మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఖచ్చితంగా స్పందిస్తాను. సో అట్లాగే మన ఛానల్ చాలా బాగుందండి, చూడండి, వీడియోస్ కూడా చాలా బాగున్నాయి. మీరందరూ చూడండి, మన ఛానల్ మీకు అంతా నచ్చుతుంది. సో చాలా వీడియోస్ ఉన్నాయి, వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ పెట్టాను, ఒకసారి చూడండి. అలాగే లైవ్లో కూడా మంచి విశ్లేషణ కార్యక్రమాలు కూడా పెట్టాను, అవి కూడా మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. సో తప్పకుండా చూడండి. సో అట్లే ఏంటంటే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి, ఎందుకంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో ఇప్పటికే దాదాపుగా వచ్చేసి మన ఛానల్కి 95,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో ఇంతమంది వస్తారని నేను అనుకోలేదండి. సో మీ అందరి ఆదరాభిమానాల వల్లే నాకు ఇంతమంది మెంబర్స్ రావడం జరిగింది. ఇంతమంది అభిమానం దొరకడం అన్నది చాలా సంతోషంగా ఉంది నాకైతే. సో ఇక వీడియోస్ అయితే చాలా బాగున్నాయండి, చూడండి. అలాగే షార్ట్స్ వీడియోస్లో కూడా మంచి వీడియోస్ పెట్టాను, ఒకసారి చూడండి. వీడియోస్లో కూడా ఇప్పుడు మన ఆంధ్ర ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, దాని మీద నేను మా ఊరు ఎమ్మెల్యే అని చెప్పేసి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ పెట్టాను. సో ఆ వీడియో షార్ట్స్లో ఉంది, తర్వాత వీడియోస్లో కూడా ఉంది. వీడియోస్లో వెళ్ళి చూడండి, బాగుంటుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇంక అట్లే ఏమన్నా మీరు నాకేమన్నా సూచనలు, సలహాలు ఇవ్వదలుచుకుంటే మీరు నాకు కామెంట్ రూపంలో పెట్టండి. సో చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీ అండి, సంతోషంగా ఉంది. సో మళ్ళీ ఇక్కడ ఎవరో కామెంట్ పెట్టారు, హాయ్ అన్న. హాయ్ అండి, పేరు చదవాలి, పేరు చదవాలా? ఓకే అండి, మా పేరు చదవమని చెప్తున్నారు వీరు, ప్రసాద్ గారు. ఓకే ప్రసాద్ గారు, హాయ్ అండి, thank you so much కామెంట్స్కు స్పందిస్తున్నందుకు, రెస్పాండ్ అవుతున్నందుకు చాలా హ్యాపీ అండి. సో అలాగే అన్న, తాడిపత్రిలో ఎవరు గెలుస్తారు? సో ఇక్కడ తాడిపత్రిలో ఎవరు గెలుస్తారని చెప్పేసి మెసేజ్ పెట్టారండి, ప్రవీణ్ గారు అనుకుంటా. ప్రవీణ్ గారు తాడిపత్రిలో ఎవరు గెలుస్తారని చెప్పేసి మెసేజ్ పెట్టారు.
ప్రస్తుతం మనం చూసుకున్నామంటే అనంతపురం జిల్లా రాజకీయాల్లోనే తాడిపత్రి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కలిగి ఉంది. సో తాడిపత్రి నియోజకవర్గం మనం చూసుకున్నట్లయితే ఈసారి టీడీపీ పార్టీ, వైసీపీ పార్టీ హోరాహోరీగా తలబడుతున్నాయి. సో ఇక్కడ తాడిపత్రిలో మనం చూసుకున్నామంటే జేసీ దివాకర్ రెడ్డి గారి ఫ్యామిలీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది స్టార్టింగ్ నుంచి కూడా. సో పోయినసారి గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వేయడంతో ఇక్కడ కూడా ఫ్యాన్ గాలి ప్రభంజనమే రావడంతో పెద్దారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. సో ఈసారి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కుమారుడు అనుకుంటాను, జేసీ అస్మిత్ రెడ్డి గారు ఏదో ఎమ్మెల్యేగా నిలబడ్డారు. నేను యూట్యూబ్లో చూశానండి ప్రచారానికి ఏదో వెళ్తుంటే. సో ఈసారి అయితే తాడిపత్రి చూసుకున్నట్లయితే టీడీపీని స్పష్టంగా కనిపిస్తుంది. ప్రవీణ్ గారు, మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ తాడిపత్రిలో ఈసారి ఖచ్చితంగా టీడీపీ గెలిచే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఎందుకంటే పెద్దారెడ్డి గారు వైసీపీ నుంచి ప్రజలకు అంతగా సింక్ కాలేదనుకుంటాను. వాళ్ళు ఏంటంటే ఫ్యాన్ గాలి వేయడం వల్ల పోయినసారి ఎన్నికల్లో గెలుపొందారు. అలాగే కొంతమేర డబ్బుల ప్రభావం కూడా ఉండిందని కొందరు విశ్లేషణ. సో చూసుకున్నట్లయితే ప్రవీణ్ గారు తాడిపత్రిలో ఈసారి ఖచ్చితంగా టీడీపీ పార్టీ గెలిచే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. So thank you so much అండి. కామెంట్స్ పెట్టి రెస్పాండ్ అవుతున్నారు చాలామంది కూడా, అందరికీ చాలా thank you so much. So మన వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా మొదటి టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగున్నాయి వీడియోస్ అంతా కూడా, లైవ్లో కూడా చాలా మంచి వీడియోస్ పెట్టాను, చూడండి, మీకు నచ్చుతాయి. సో ఇక టాపిక్లోకి వెళ్దాం మనం. నేను టాపిక్ పెట్టేసేసి వేరే టాపిక్ మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు లైవ్ చూసేవాళ్ళు. సో ఇక్కడ కామెంట్స్ ఇచ్చారు కదా, వారి కోసం స్పందించడం జరిగింది. సో కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ కూడా రెస్పాండ్ అవుతున్నాను. సో ఇక మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాజకీయాల్లో విజయశాంతి గారు ఎక్కడ అనే అంశం మనం చర్చించుకుంటున్నాం. సో మరి చూడాలి. సో మళ్ళీ ఇక్కడ మెసేజ్ పెట్టారండి ఇంకొకరు, కె అశోక్ గారు. కె అశోక్ గారు మెసేజ్ పెట్టారు, నెల్లూరులో ఎవరు గెలుస్తారు? హాయ్ అండి అశోక్ గారు, ముందుగా మీకు. సో నెల్లూరు అంటున్నారు, మరి నెల్లూరు ఎంపీ అంటారా ఎమ్మెల్యేనా? మీరు కొంచెం క్లారిటీగా చెప్పాలి. సో ఓకే, ఫస్ట్ మనం నెల్లూరు అడిగారు మీరు, నెల్లూరు ఎంపీ చూసుకున్నాం మనం. నెల్లూరు ఎంపీ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ నుంచి విజయసాయి రెడ్డి గారు, తర్వాత టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదో పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరు చూసుకున్నామంటే చాలా టఫ్ ఫైట్గా ఉంటుంది. ఇద్దరు కూడా ఆర్థికంగా చాలా బలంగా ఉన్నటువంటి నేతలు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే వైసీపీ పార్టీకి నెల్లూరు కంచుకోటగా ఉండేది స్టార్టింగ్ నుంచి కూడా. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి, ఆ తర్వాత నెల్లూరు. సో మళ్ళీ అశోక్ గారు కామెంట్ పెట్టారు. సో చూద్దాం మరి నెల్లూరులో ఎవరు గెలుపు అన్నది. వెంకటగిరి ఎమ్మెల్యే గురించి, వెంకటగిరి ఎవరండి? నెల్లూరు డిస్టిక్ వెంకటగిరి అంటే వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళారు కదా, ఆనం రామనారాయణ రెడ్డి గారు కాదనుకుంటాను కదా, ఆయన ఆత్మకూర వెంకటగిరి కొంచెం చెప్పండి. అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారా? వెంకటగిరి ఎమ్మెల్యే ప్రస్తుతం ఎవరో కొంచెం కామెంట్ రూపంలో పెట్టండి అశోక్ గారు. అలాగే మనం చర్చించుకుందాం. వెంకటగిరి అంటే దాదాపుగా నేను ఇక్కడ ఆనం రామనారాయణ రెడ్డి గారే అనుకుంటున్నానండి. ఆనం రామనారాయణ రెడ్డి గారి పైన ప్రసన్న కుమార్ రెడ్డి గారా? ఆయన కాదండి, ఈయన ఉన్నారు కదా ఇంకొక ఆయన మాజీ సీఎం. సో ఎస్ అశోక్ గారు ఎస్ అని పెట్టారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు. సో ఓకే అండి, ఆనం రామనారాయణ రెడ్డి గారు వచ్చేసేసి టీడీపీ నుంచి. సో వైసీపీ నుంచి వచ్చేసేసి ఆయన ఇదే మాజీ సీఎం ఉన్నారు కదా, వారి కుమారుడు ఏదో పోటీ చేస్తున్నారు. ఆయన పేరు ఏదో జనార్దన్ రెడ్డి గారి కుమారుడు అనుకుంటాను, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు. సో ఇక్కడ చూసుకున్నంటే మనం పార్టీ వైసే చూసుకుంటే ఈసారి నెల్లూరులో కూడా, వెంకటగిరిలో కూడా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వెంకటగిరి నియోజకవర్గంలో కూడా సార్ టీడీపీ పార్టీని కొంచెం మేర బలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. సో ఎందుకంటే ఇక్కడ ఈ అంశం ఎందుకు చెప్తున్నానంటే దాదాపుగా ఇక్కడ మనం చూసుకున్నామంటే టీడీపీ పార్టీ ఓకే అండి, రామ్ కుమార్ రెడ్డి గారు, ఓకే thank you Ashok గారు, thank you so much. So ఇక్కడ రామ్ కుమార్ రెడ్డి గారు మనం చూసుకున్నట్లయితే ప్రచారంలో విస్తృతంగా దూసుకెళ్తున్నారు వైసీపీ పార్టీ తరఫున. సో ఇక్కడ ఆనం రామనారాయణ రెడ్డి గారు అయితే రాష్ట్ర రాజకీయాల్లో సీనియర్ నేత, సీనియర్ మంత్రి కూడా ఆయన, రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రిగా ఉండడం. సో ఇక్కడ ఆనం కుటుంబానికి కానీ తర్వాత రామ్ కుమార్ రెడ్డి గారి కుటుంబం కూడా మనం చూసుకున్నట్లయితే నెల్లూరు రాజకీయాలను శాసించినటువంటి కుటుంబం అని చెప్పొచ్చు. అంటే నెల్లూరు పాలిటిక్స్లో వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి పాత్ర పోషించడం జరిగింది. సీనియర్ నేతలుగా వారు రాష్ట్ర రాజకీయాలు కూడా చక్రం తిప్పారు. సో ఈసారి ఇద్దరు నేతలు తలపడుతుండడంతో హోరాహోరీగా జరుగుతుంది వెంకటగిరిలో అయితే. సో మనం చూసుకున్నట్లయితే వెంకటగిరి నియోజకవర్గం స్టార్టింగ్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉండేది. తర్వాత 2014, 2019 ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తన ప్రభావాన్ని చూపించడం జరిగింది. సో ఈసారి అయితే నెల్లూరు ప్రజల మైండ్ సెట్ కొంచెం మారిందని అనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే జరుగుతున్నటువంటి పరిణామాలు, జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూసుకున్నట్లయితే నెల్లూరులో ఈసారి ఖచ్చితంగా టీడీపీ పార్టీ తన ప్రభావాన్ని కొంతమేర చూపిస్తుందని తెలుస్తుంది. సో మరి నెల్లూరు రాజకీయాలు లో డిఫరెంట్గా ఉంటుంది. సో మళ్ళీ ఇక్కడ మెసేజ్ పెట్టారు అశోక్ గారు, టీడీపీ నుండి కరుగుల రామకృష్ణ గారి డాటర్.
సో ఓకే అండి, పార్టీ బలంగా మనం చూసుకున్నట్లయితే నెల్లూరు డిస్టిక్లో ఈసారి ఖచ్చితంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 10 అసెంబ్లీ స్థానాలకు మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా టీడీపీ పార్టీ వైసీపీ పార్టీ గట్టి పోటీని ఇవ్వచ్చు. సో ఇంకా ఏంటంటే ఈ రాయలసీమ జిల్లాలకు పక్కగా ఉండడం వల్ల నెల్లూరు డిస్టిక్లో వచ్చేసి కొంతమేర వైసీపీ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఖచ్చితంగా వచ్చేసేసి ఇక్కడ ఈసారి హోరాహోరీ జరుగుతుంది. సో ఇక షర్మిల గారి గురించి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ కొంతమేర ఓటింగ్ పర్సెంట్ అయితే కలిగి ఉంటుంది నెల్లూరు జిల్లా వ్యాప్తంగా. ఎందుకంటే ఆ పార్టీ కూడా కొంతమేర బలంగా ఉన్నటువంటి, ఒకప్పుడు బలంగా ఉన్నటువంటి పార్టీ. సో ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే నెల్లూరు డిస్టిక్ మొత్తంగా చూసుకున్నట్లయితే 10కి 10 స్థానాల్లో హోరాహోరీగా పోరు జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఒక 4-5 స్థానాల్లో ఈసారి మరి టీడీపీ ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. పోయినసారి మొత్తం క్లీన్ స్వీప్ చేసింది ఇక్కడ వైసీపీ పార్టీ నెల్లూరు జిల్లాని మొత్తం. 2014లో కూడా ఇక్కడ నెల్లూరు నుంచి కూడా అంతగా ప్రాతినిధ్యం లేదు టీడీపీ పార్టీకి. 2019లో కూడా అంతగా తన ప్రభావం చూపించలేకపోయింది. మనం స్టార్టింగ్ నుంచి చూసుకుంటే నెల్లూరు టీడీపీకి కొంతమేర బలం లేనటువంటి జిల్లానే అని చెప్పొచ్చు. దాదాపుగా నెల్లూరులో వచ్చేసేసి ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉంది. సో ప్రస్తుతానికైతే ఇక్కడ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా నెల్లూరు డిస్టిక్ ఈసారి టీడీపీ పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెరో సగంలా ఉండొచ్చు. సో లైవ్ చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. సో చాలామంది కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు, అందరూ కూడా thank you so much. So ఇక్కడ మళ్ళీ కామెంట్ పెట్టారు ధీరజ్ గారు, హాయ్ అన్న అని పెట్టారు. హాయ్ అండి ధీరజ్ గారు. సో ధీరజ్ గారు మళ్ళీ ఏదో కామెంట్ పెట్టారు, చూద్దాం. అన్న ఈసారి గుడివాడలో ఎవరు గెలుస్తారు? సో గుడివాడలో ఎవరు గెలుస్తారని చెప్పేసి అడుగుతున్నారు ధీరజ్ గారు. గుడివాడలో ఈసారి ఖచ్చితంగా టీడీపీ పార్టీ కొంతమేర బలంగా ఉండొచ్చండి. సో మళ్ళీ కె అశోక్ గారు పెట్టారు, వేర్ are from sir? మాది వచ్చేసేసి చిత్తూరు డిస్టిక్ అండి. చిత్తూరు డిస్టిక్ అంటే చిత్తూరు అంటే ప్రస్తుతానికి వచ్చేసేసి ఇది రాజంపేట డిస్టిక్లోకి వచ్చింది. సో చిత్తూరు డిస్టిక్ అని చెప్పొచ్చు, చిత్తూరు డిస్టిక్ మదనపల్లి. సో ఇక ఇప్పుడు వీళ్ళు కామెంట్ పెట్టారు కదా, గుడివాడలో ఎవరు గెలుస్తారని అని పెట్టారు. సో గుడివాడ మనం చూసుకున్నట్లయితే ఈసారి ఖచ్చితంగా టీడీపీ పార్టీ బలంగా ఉండొచ్చు. ఎందుకంటే గుడివాడ పాలిటిక్స్ మనం చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీకి చాలా ఎక్కువ అవకాశాలు ఉండొచ్చు. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా thank you so much. So అట్లాగే కామెంట్ పెట్టిన వాళ్ళందరూ కూడా thank you so much. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.